WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి.
యా,
ముఖ్యంగా మీరు అమ్మవారి ఉపాసకులు కాబట్టి ఈ రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు ఉపయోగించుకొని అందరూ ఏమేం చేసుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి? నిజంగా అమ్మవారు తలుచుకుంటే ఏదైనా మనకి ఇస్తారో, అసలు సాధ్యం కానిదంటూ ఉండదు. అమ్మవారి పవర్ అంత గొప్పది కాబట్టి అమ్మవారిని పట్టుకోవాలి, అమ్మవారి అనుగ్రహం కావాలి.
అవునమ్మా, అవునమ్మా,
చాలా బాధల్లో ఉన్నాము, చాలా కష్టాల్లో ఉన్నాము. ఈ అమ్మవారి నవరాత్రులు వినియోగించుకొని మేము దాని నుంచి బయటపడతాము అనుకునే వారికి ఏం చెప్తారు గురుగారు మీరు?
తప్పకుండా అమ్మా. దీనికంటే ముందు నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను చూడండి.
చెప్పండి.
ఏ వ్యక్తి అయినా లైఫ్లో చదువుకునేటప్పుడు కావచ్చు, ఒక బిజినెస్ చేసేటప్పుడు కావచ్చు, ఒక జాబ్ చేసేటప్పుడు కావచ్చు, కావాల్సింది ఏంటి ఫస్ట్ అంటే ప్లానింగ్. నువ్వు ప్లానెడ్గా చేసుకుంటే నీ దినచర్య బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఈరోజు నేను ఈ టైంకి ఇక్కడికి వెళ్ళాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ప్లానింగ్గా రాసుకుంటే ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉంటే నీ జీవితం పర్ఫెక్ట్గా ఉంటుంది. వితౌట్ ప్లానింగ్ లైఫ్ కరెక్ట్గా ఉంటుంది కదా.
అవును.
అది మీరు చదువుకునేటప్పుడు దగ్గర నుంచి ఒక పెద్ద బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ప్లానింగ్ is most important.
అవును.
ఆ ప్లానింగ్ దేవతా స్వరూపాల్లో శ్యామల అమ్మవారిది ప్లానింగ్, విద్య అండ్ ప్లానింగ్ ఆవిడది, ఆవిడ పోర్ట్ఫోలియోస్. అలాంటి చిలకలు ఉంటాయి కదా, ఆవిడ ఏం చేయదానికి ఒక చిలకల్లో నుంచి కూడా ఆ యుద్ధ రంగానికి వెళ్ళేటువంటి వాళ్ళు వస్తారు. ఎందుకంటే సాక్షాత్ లలితా అమ్మవారే శ్యామల అమ్మవారికి మంత్రిని దేవత అంటారు. తన అంగుళీకాన్ని ఇచ్చి నీ యుద్ధరంగం, యుద్ధం ఎలా చేయాలని ప్లానింగ్ నువ్వు చేయని చెప్తుంది. అంటే ఒక యుద్ధానికి కూడా ప్లానింగ్ కావాలిగా, యుద్ధానికి ప్లానింగ్ లేకపోతే ఎట్లా?
అవును.
మనకి బాహుబలి ఆ సినిమాల్లో చూపిస్తుంటారు, మనకి ఎందుకు మహాభారతంలో ఉంటాయి. ఫస్ట్ మీకు శ్యామల అమ్మవారిని మీరు కనుక ఉపాసన ప్రారంభిస్తే లైఫ్లో మీరు దేన్ని సీరియస్గా తీసుకోవాలి, మీరు దేన్ని సీరియస్గా తీసుకోకూడదు అనే క్లారిటీ మీకు ఫస్ట్ వస్తుంది. చాలామంది లైఫ్లో జరిగే పెద్ద మిస్టేక్ ఏంటంటే సీరియస్గా తీసుకోకూడని దాన్ని సీరియస్గా తీసుకుంటారు, సీరియస్గా తీసుకోవాల్సిన దాన్ని వదిలేస్తున్నారు.
అవును. అవును.
లైఫ్ ఒక 10 సంవత్సరాల తర్వాత అర్థమవుద్ది.
అవును.
అర్థం అవ్వాల్సిన స్టేజ్లో అర్థం కాకపోతే మీకు 10 సంవత్సరాలు దాటిన తర్వాత అర్థమైతే ఉపయోగం ఉండదు.
ఏం చేయలేము.
ఏ వయసులో ఏది అర్థం అవ్వాలో అది అర్థం అవ్వాలి.
అవును గురు.
ఆ యొక్క యోగాన్ని ఇచ్చేది శ్యామల అమ్మవారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఈ శ్యామలాలు చాలా రకాలు ఉన్నాయి. రాజశ్యామల, లఘు శ్యామల, ఇట్లా రకరకాల శ్యామల అమ్మవార్లు ఉన్నారు. రాజశ్యామల చాలామంది రాజకీయ నాయకులు చేస్తారు, రాజ్యాన్ని ఇస్తుంది అని. మరి ఇక్కడ అందరూ చేస్తారు, మరి అందరూ ఎందుకు గెలవరు అంటే ఇక్కడ 2 కారణాలు. ఒకటి వాళ్ళకి ప్రాప్తము, రెండవది భక్తి శ్రద్ధలతో ఎవరు ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేశారో వాళ్ళు. ఎగ్జామ్ అందరూ రాస్తారు, కానీ ఫస్ట్ కొంతమంది వస్తారుగా, కొంతమంది వెనకబడతారు, కొంతమంది మీడియంగా ఉంటారు కదా.
అవును. అవును.
ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ ఫస్ట్ ర్యాంక్ రావాలని రూల్ లేదు.
లేదు.
అలాగే రాజశ్యామల చేసిన వాళ్ళందరూ రాజ్యాన్ని నేరాలని రూల్ లేదు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఫలాపేక్ష రహితంగా చేస్తారో వాళ్ళకి మాత్రం అనుగ్రహం ఉంటుంది. మీరు సహజంగా ఇంట్లో చేసే నిత్య పూజ విషయంలో కూడా చాలామంది చేసే మిస్టేక్ ఇదే. ఎలా అంటే, ఒక పూజ చేస్తున్నాం అనుకోండి, అసలు అక్కడ దేవత ఉందనే విషయం మనం మర్చిపోతుంటాం. దేవత ఉందనే విషయం మర్చిపోయి ఏదో ఏదో ఆలోచనలతో ఏదో ఫోన్ చూసుకుంటున్నాం, అటు ఇటు చూసుకుంటున్నాం, వాడు ఏం చేస్తున్నాం వీడు ఏం ఆలోచిస్తున్నాం, ఇంకోటి ఏదో ఏం జరుగుతుందని ఆలోచిస్తున్నాం, పూజ చేస్తుంటాం. అస్సలు దేవత అక్కడ మీరు ఇచ్చేదాన్ని అసలు పుచ్చుకోదు, అలా చేస్తాయి. ఎందుకంటే అమ్మ, ఇంటికి ఒక అతిథిగా మీరు వెళ్ళారు, మీకు మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మీకు ఏదో ఇలా టీ పెట్టేసి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారనుకోండి, మీరు ఎలా ఉంటుంది మీకు? మీకు చక్కగా పలకరించాలి, నవ్వుతూ మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు టీయో టిఫినో పాలో నీళ్ళో ఏదో ఒకటి ఇవ్వాలి. బయటికి వెళ్ళేటప్పుడు కూడా సాగనంపడానికి బయట దాకా వెళ్ళాలి, అది మర్యాద.
అవును.
మనిషికి అంత మర్యాద ఇస్తాం, మరి దేవత అక్కడికి వస్తుంది, ఎంత మర్యాద ఉండాలి, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని పూజ చేయాలి. ఎందుకు పూజలు ఫలించవు అంటే కారణం ఇది, గుర్తుపెట్టుకోండి. ఒకటి,
కొంతమంది గురుగారు ఎంత కాన్సన్ట్రేషన్ చేసినా కూడా మైండ్లో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి పూజ చేసినప్పుడు.
ఎందుకు వస్తే వాళ్ళ టెన్షన్స్ వల్ల, కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పూజ చేసేటప్పుడు ఒకటే అనుకోవాలమ్మా, నేను ఈ అరగంట సేపు పావు గంట గంట చేస్తారు, నేను ఈ పావు గంట చేసే పూజలో పావు గంట నేను వేరేది ఏది ఆలోచించినా నేను ఉద్ధరించేది ఏం లేదు. ఈ పావు గంట ఈ అరగంట నేను అమ్మవారి మీద కాన్సన్ట్రేషన్ చేస్తేనే నాకు ఏదైనా దక్కుతుంది
అనేది స్ట్రాంగ్గా బిలీవ్ చేయాలి.
బిలీవ్ చేయాలి. అయితే పూజ చేసే విధానంలో ఎప్పుడు కూడా మీరు నాకు ఇది కావాలి దీనికోసమే చేస్తున్నాను మాత్రం చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు పూజ చేసినప్పుడు అమ్మవారు అక్కడికి వస్తుంది. మీరు పంచోపచార పూజ చేశారు, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఇవన్నీ చేశారు. అవన్నీ తీసుకోవాలని రూల్ లేదు, అమ్మవారు ఏదో అట్లా చూసి వెళ్ళిపోతుంది అంతే. అర్థమైందమ్మా? ఇప్పుడు కిరాణా షాప్ వాడు మనం ఇచ్చిన డబ్బులు తీసుకుంటేనే మనకి సరుకు ఇచ్చేది, తీసుకోకుండా ఇస్తాడని ఎట్లా అనుకుంటాం మనం?
అంతే కదా.
అట్లాగే అమ్మవారు కూడా తీసుకోదు. ఎప్పుడు తీసుకుంటుంది అంటే భగవద్గీతలో స్వామివారు చెప్పారు చాలా స్పష్టంగా, ఎప్పుడు నేను తీసుకుంటాను నువ్వు ఇచ్చినది అని చెప్పాడు ఆయన. ఫలాపేక్ష రహితంగా అంటే నువ్వేది ఎక్స్పెక్ట్ చేయకుండా నువ్వు ఇవ్వగలిగితే, భక్తితో ఎవరైతే ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఇచ్చినచో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అంటాడు. మనందరం చేసే మిస్టేక్ ఏంటంటే, నాకు అదైపోవాలి, ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నానంటే రేపు పొద్దున్న ₹1 కోటి కాంట్రాక్ట్ వచ్చేయాలి ఒక కొబ్బరికాయ. ఎందుకు తీసుకుంటాడు భగవంతుడు? కాకపోతే మరి అడగొద్దా అండి, దేవుణ్ణి అడగాలిగా, shyamala navaratrulu అమ్మవారిని అడగాలి కదా అంటే అడగాలి, అడిగే విధానంలో అడగాలి. అంటే చిన్న ఉదాహరణ చెప్తానండి మీకు. ఇప్పుడు మీరున్నారు, మీకు మీ మదర్ ఉన్నారు, మీ మదర్కి మీరు మీ ఫస్ట్ శాలరీ లేకపోతే ఏదైనా ఒక బోనస్ వచ్చినప్పుడు మీరు ఒక 10,000 రూపాయల శారీ మంచి పట్టు చీర తీసుకెళ్ళి మీ అమ్మగారికి ఇచ్చారు. ఇచ్చి, అమ్మాయిగో నేను నీకు శారీ ఇచ్చాను కాబట్టి రేపటి నుంచి నువ్వు టిఫిన్తో పాటు ఇంకొక సలాడ్ కూడా కట్ చేసి ఇవ్వాలి, మధ్యాహ్నం భోజనంలో నువ్వు క్యారేజీలో ఇంకో 2 వేపుళ్ళు ఎక్కువ చేయాలి, రాత్రికి నేను వచ్చే ముందు కల్లా నాకు ఈ జ్యూస్ రెడీ చేసి పెట్టాలన్నాను అనుకోండి, ఎలా ఉంటుంది అమ్మకి? ఒళ్ళు మండుతుంది,
నీ చీర వద్దు, నువ్వు వద్దు పో.
నువ్వు వద్దు నీ చీర కోసం నేను చేస్తున్నా అంటది.
అవును అవును.
అలా కాకుండా అమ్మ నాకు ఎప్పటి నుంచో నీకు ఒక మంచి చీర కొని ఇవ్వాలనుంది, నాకు ఎప్పుడు నాకు శాలరీ వస్తుందా, ఎప్పుడు నాకు బోనస్ వస్తుందా, నీకు ఈ గాజులు కొనిద్దాం అనుకున్నా, చీర కొనిద్దాం అంత ఇచ్చారనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అమ్మకి? మీరు చెప్పక్కర్లే, అమ్మకి అమ్మేమి మీరు ఇస్తున్నందుకు ఇవ్వదు.
అవును
అలాగే అమ్మవారు కూడా అంతే.
అవును.
అలాగే ఏంటంటే మీరు నమస్కారం చేసుకుని పూజ చేసుకుని, అమ్మ నువ్వు ఉన్నావనే ధైర్యంతో నేను నా జీవితాన్ని కొనసాగిస్తున్నా, ఈ బిజినెస్లోకి దిగాను, నువ్వు ఉన్నావని ధైర్యం నాకుంది, నీ అనుగ్రహం నాకు ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే ఎంతో కాలం నుంచి నువ్వు చూసుకుంటున్నందుకే నా జీవితం ఇంత చక్కగా ఉంది అని అనుకొని మీరు నమస్కారం చేసుకుని మీరు వెళ్ళండి. నమ్మారుగా, అడగక్కర్లే, నమ్మితే చాలు.
అవును అవును అవును.
లేదు ఎగ్జామ్ మాటి మాటికి పాపం ఫెయిల్ అవుతుంది, అమ్మా నాకు ఎన్నిసార్లు ఫెయిల్ అవుతుంది చూడమ్మా ఒకసారి నీ అనుగ్రహం అమ్మా అన్న ఇస్తుంది. మా బిజినెస్ పెట్టాను అవ్వట్లేదమ్మా, నీ అనుగ్రహం కావాలి. అలా అడగడం వేరు, ఇలా అడగడం వేరు. అమ్మనైనా కూడా అమ్మ నాకు సరిపోవట్లేదమ్మా కూర కొంచెం అని అన్నాం అనుకోండి, ఇంకో కూర చేసి పెడుతుంది.
అవును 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 అవును
అంటే అడిగే విధానం వేరు.
అవును.
అలాగే ఇంకొక మిస్టేక్ చేస్తుంటారు జనాలు, చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ చెప్తాను చూడండి.
భక్తితో ప్రేమతో అడగాలి.
అంటే shyamala navaratri వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా మీకు నేను. ఒత్తులు వేసేటప్పుడు వాటిని కడగకుండా నేను ఉన్నదాన్ని ఇలా తుడిచేసి వేసేస్తుంటారు, చాలా పెద్ద దోషం. లేదా ఉన్న ఒత్తికే వెలిగిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎన్ని ఒత్తులు వేయాలి, పీస్ తీయాలా వద్దా, ఇవి పెద్ద ముఖ్యం కాకపోయినా కూడా ఈ శుచి శుభ్రత మాత్రం పాటించాలి. భక్తే ప్రధానం అన్నిటికంటే కూడా, భక్తి శ్రద్ధే ప్రధానం, భావనే ప్రధానం. ఇంకోటి ఏంటంటే భావన ఇంకా ముఖ్యం. భావన అంటే చాలామందికి దానికి తెలియదు, ఏమిటి భావన అనుకుంటుంటారు. ఇప్పుడు మీరున్నారు, మీ మదర్ని చూసి మదర్ అని ఒక భావన ఉంటుంది, మీ తండ్రి గారిని చూస్తే తండ్రి అని ఒక భావన ఉంటుంది, మీ ఫ్రెండ్ని చూస్తే ఫ్రెండ్, లేకపోతే మీకు వివాహమై భర్త వస్తే ఒక భర్త, అవునా? పిల్లల్ని చూస్తే నా పిల్లవాడు అని ఒక భావన ఉంటుంది కదా.
అవును అవును అవును.
అట్లాగే భగవంతుడు అనే ఒక భావన ఉండాలి. అక్కడ కూర్చోగానే భగవంతుడు ఎదురుగా కూర్చున్నాను అనే ఒక భావన ఉండాలి, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంకా పెద్ద బ్లండర్ మిస్టేక్ అందరూ ఏం చేస్తారంటే, భగవంతుడికి ప్రసాదం వండుతూ ఆయనకి నివేదన చేస్తున్నాము అనేటువంటి దాంట్లో ఇప్పుడు ఇది ఎంత ప్రసాదం వండాలి, ఎంతమంది ఉన్నాం ఇంట్లో, ఐదుగురు ఉన్నాం, ఐదుగురు ఉన్నాం కాబట్టి ఒక 5 రెళ్ళు 10 లడ్డూలు చేయండి, 2 2 తినొచ్చు తర్వాత అనుకుంటా. అసలు నువ్వు పెడుతున్నావని ఎక్కడుంది నీకు ఫీలింగ్? ఎందుకంటే నువ్వు తింటాననే ఫీలింగే కదా.
తర్వాత మనమే తింటామన్న ఫీలింగ్,
ఎలాగో భగవంతుడు చూస్తాడు, ఆయన ఏం తినడు ఆయన.
మనమేగా తినింది.
కానీ అసలు ఫస్ట్ నుంచే నేను తింటాననే భావంతో నువ్వు ప్రసాదాన్ని అక్కడ పెట్టినప్పుడు భగవంతుడు తీసుకోడు దాన్ని. అది నువ్వు తింటానని ఫీల్ అయ్యావు, భగవంతుడికి పెడుతున్నా అని ఫీల్ అయి పెట్టండి. ఎందుకంటే ఒక తల్లి ఉందమ్మా, తల్లి ఎక్కడా కూడా పిల్లవాడికి ఏదైనా ఉండేటప్పుడు ఊరు నుంచి వస్తున్నా అంటే వాడు తింటాడనే వండుతుంది, కానీ నేను తింటానని ఉండదు.
అవును, ఎగ్జాక్ట్లీ.
వాడు గనక తినకపోతే నేను తినేస్తానులే, ఇందులో వాడికి 2 ఇచ్చి 4 నేను తింటాను అసలు ఎప్పుడు తల్లి అనుకోదు.
అవును అవును, అసలు ఆలోచన కూడా రాదు.
అన్నీ వాడే తినాలనుకుంటుంది.
అవును అవును అవును.
అన్నీ వాడే తినాలని ఒక తల్లి ఎలా అనుకోని బిడ్డకి తయారు చేస్తుందో ఆ పిండి వంటలన్నీ కూడా అన్నీ ఆయనకి పెట్టాలనే భావంతో చేయాలి. అప్పుడు మీకు ఫలితం ఉంటుంది. ఎందుకు ఫలితాలు రావు? పూజలు చేసి నవరాత్రులు చేసేసి ఏం చేసినా ఎందుకు ఫలితాలు రావంటే భావన లోపము, చిన్న చిన్న మిస్టేక్సే, భావన లోపము.
చిన్న చిన్న మిస్టేక్సే కదా గురుగారు ఇవన్నీ, చిన్న చిన్నవి.
రెండవది ఏంటంటే మీరు వీలైనంత మటుకు టైంకి చేయండి పూజ. పొద్దున్న చేయాల్సిన పూజ ఎప్పుడు మధ్యాహ్నం చేయడం, సాయంత్రం చేయాల్సిన పూజ ఎప్పుడు అర్ధరాత్రి చేయడం చేయకండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఏం జరుగుతుందమ్మా, అక్కడ నివేదన కూడా చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు నీ పిల్లవాడికి పొద్దున పెట్టాల్సిన టిఫిన్ మధ్యాహ్నం పెడుతున్నావా, సాయంత్రం పెట్టాల్సిన అర్ధరాత్రి పెడుతున్నావా? పెట్టట్లేదు. అరే నువ్వు సమయానికి తినరా అంటున్నావు, అవునా కదా? అవి చాలా పెద్ద పెద్ద మిస్టేక్స్, బ్లండర్ మిస్టేక్స్ ఇవన్నీ. అదేంటంటే అమ్మవారికి ఆకలేస్తుందో ఆకలేస్తుందో ఆకలేదో ఈ మొత్తం విశ్వందే. కానీ నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? నువ్వు అక్కడ ఉందని ఫీల్ అయినప్పుడు నువ్వు టైంకి పెడతావు, ఏదో బొమ్మని ఫీల్ అయినప్పుడు నువ్వు టైంకి పెట్టవు నువ్వు.
అంతే.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే శ్యామలా నవరాత్రుల్లో 3 పూటలు పూజ చేయాలి. 3 పూటలు కుదరదు, ఇప్పుడుండే సిటీ కల్చర్లో ఆఫీస్కి వెళ్తాం.
అవును.
కనీసం 2 పూటలు, పొద్దున్న రాత్రి 7 తర్వాత ఎప్పుడు కూడా నవరాత్రులు ఎప్పుడు కూడా గుప్త నవరాత్రులు అంటారు.
సాయంత్రం, రాత్రి.
బహిరంగంగా చేయకూడదు. వీటిని ఇంకోటి ఇన్స్టాలో పోస్టులు చేసుకుంటూనే ఇలా చేశాను అలా చేశాను అని చేయకూడదు, ఎక్కువైపోయింది.
ఈ మధ్య బాగా ఎక్కువైపోతున్నాయి అవి కూడా.
గుప్త నవరాత్రులు గుప్తంగానే చేసుకోవాలి. అంటే చక్కగా చేసుకోవాలి, జపం ఎక్కువసేపు చేసుకోవాలి, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. ఎందుకంటే రాత్రప్పుడు అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. శాస్త్రంలో చెప్పబడింది రాత్రిపూట చేయాలి అమ్మవారి ఆరాధన అని. చాలామంది దాన్ని మిస్టేక్గా తీసుకుని రాత్రిపూట పూజలు చేయడం ఏంటి అనుకుంటారు, కానీ రాత్రిపూట అమ్మవారి ఆరాధన విశేషము అని చెప్పబడింది. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు ముందే అంటే అమావాస్యకు ముందే ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఉదయము సాయంత్రం పూజ చేసుకొని మీరు మీకు ఇష్టమైనటువంటి ఏదైనా పెట్టండి. అయితే ఇందులో కొన్ని కొన్ని తాంత్రిక సంబంధించిన విషయాల్లో పసుపు అన్నంతో కూడినటువంటిది, నెయ్యితో కూడిన ప్రసాదం కనుక అమ్మవారికి ఎక్కువగా నివేదన చేస్తే గురుబలం పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. గారెలు ఎక్కువగా నివేదన చేస్తే ఆకస్మిక సంఘటనలు తొలగుతాయి. ఓకే, ఎర్రటి పుష్పాలతో కనుక అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంకల్పం నెరవేరుతుంది. పచ్చటి పుష్పాలతో కనుక చేస్తే గురుబలం పెరుగుతుంది.
తీపి కబురు వినాలి అనుకుంటే పాయసాన్నాన్ని ఎక్కువగా, ఎందుకంటే లలితాసహస్రనామాల్లో ఉంది పాయసాన్న ప్రియ అని,
అవును.
కాబట్టి పాయసాన్నం పెట్టచ్చు, నెయ్యి కలిపిన అన్నాన్ని పెట్టచ్చు. ఇలాంటివి మీరు మీకున్న స్తోమతను బట్టి భక్తి శ్రద్ధ is most important.
అంతే.
అది లేకపోతే మీరు ఎంత హడావిడి చేసి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజ చేసినా కూడా వచ్చి అలా చూసి అలా వెళ్ళిపోవడం తప్పితే ఏమీ తీసుకోదు అమ్మవారు. తను తీసుకుంది అంటే భగవంతుడు అంటే అమ్మవారు దేవతలు ఎప్పుడు కూడా రుణాన్ని ఉంచుకోరు. దానికి 10 రెట్లు 100 రెట్లు మీ ప్రాప్తం ఎంత ఉంటే అంత ఇచ్చే వెళ్తారు. కాబట్టి వాళ్ళు తీసుకునేలాగా మీరు చేయాలి. మన ఇంటికి ఒక్కోసారి అతిథి వస్తారమ్మా, ఏమంటే టీ కావాలా అండి అంటారు, వద్దంటారు కామన్గా మొహమాటం కొద్ది. అదే మీరు చక్కగా టీ తీసుకొచ్చి ఇచ్చేస్తే తీసుకుంటారు.
అవును. అవును.
అది ఇవ్వడం తెలియాలి గెస్ట్కి ఎట్లా ఇవ్వాలనేది కదా.
అవును. అవును. అవును.
అది
చాలా చాలా అద్భుతంగా చెప్పారు గురు. నిజంగానే పూజ చేసేస్తాము అది ఇది అనుకుంటారు, కానీ ఎలా చేయాలో, ఎలాంటి భావన, ఎలాంటి ప్రేమ, భక్తి, చాలా క్లుప్తంగా చిన్న చిన్న విషయాలు ఇవన్నీ.
అవును అవునమ్మా, అవును అవునమ్మా, అవును
కానీ అవే మనం మిస్ అవుతూ ఉంటాము. చాలా పెద్దగా కష్టపడతాము, మిస్ అవుతూ ఉంటాము. నిజంగా ఓన్లీ భావన ఎంత సెన్సిటివ్గా ఉంది ఈరోజు మీరు చెప్పింది నాకు.
అవునమ్మా, అవునమ్మా. భావన భావన అవునమ్మా, అలాగే ఉంటుంది తల్లి, అంతే అమ్మా.
నిజంగా తల్లి బిడ్డల ప్రేమ అలానే కదా ఉంటుంది. నిజంగా అమ్మవారంటే అంతే మనకి. సో అలా భావన చేసుకుంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం 100% దక్కుతుంది మనకి.
అవునమ్మా, అవును తల్లి,
సో ఎలా చేసుకోవాలి సింపుల్గా చెప్పారు అందరికీ, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది గురుగారు.
అవును.
నమస్తే.
శ్రీమాత్రే.